మానవత్వం. ఆ రోజు ఎర్రటి ఎండ, వేసవికాలం. చెట్ల నీడను చూసుకుంటూ మెల్లగా నడుస్తున్న ప్రతిభకు చాలా దాహంగా ఉంది. తెచ్చుకున్న బాటిల్ నీళ్లు అయిపోయాయి. ప్రతిభ కళాశాలలో పీజీ చదువుతుంది. డిగ్రీ సెలవుల్లో పెళ్ళయింది. కానీ తన ఇంట్రెస్ట్తో పీజీ చదువుతానంటే తన అత్తగారు వాళ్ళు సరేనన్నారు. మధ్యతరగతిలో పుట్టిన ప్రతిభకు ఖర్చుల విలువ తెలుసు. అందుకని ప్రతిరోజు ఆటో తీసుకుని కళాశాలకు వెళ్ళి రావాలంటే కుదిరే పని కాదు. కళాశాలకు పొద్దున్నే వెళ్ళేది, సాయంత్రం దాకా క్లాసులుండేవి. ఒక్కోసారి మధ్యాహ్నమే క్లాసు అయిపోయేవి. అందున ప్రతిభకు మొన్ననే గర్భవతి అని డాక్టర్ చెప్పారు. సరే, ఎలాగైనా పీజీ పూర్తి చేయాలనే దృఢ నిశ్చయంతో కళాశాలకు వెళ్ళసాగింది. ఆ రోజు తనకు అసలు ఏమీ తినాలనిపించలేదు. అదిగాక క్లాసులు మధ్యాహ్నమే పూర్తి అయ్యాయి. బస్టాప్లో చాలాసేపు బస్సు గురించి నిలబడింది ప్రతిభ. ఒక గంట నిలబడిన తర్వాత కూడా బస్సులు రాకపోవడంతో కొద్ది దూరం మరొక స్టాప్ వరకు నడుద్దామని బయలుదేరింది. నడుస్తూ ఉంటే ఏమీ తిననందుకు కడుపులో తిప్పడం ప్రారంభించింది. అక్కడక్కడా చెట్లు ఉండడంతో మెల్లగా నడుస్తూ నీడ ఉన్న దగ్గర ఆగుతూ నడవసాగింది. దానికి తోడు దాహం వేయసాగింది. ఎక్కడా షాపు కానీ నీళ్లు దొరికే వసతి కానీ కనిపించలేదు. తలపైకెత్తి చూస్తే ఎర్రటి ఎండ, కళ్ళు తిరిగేటట్లుగా అనిపించింది. పడిపోతానేమోనని అనుకుని అలాగనే రోడ్డుపై చతికిల పడిపోయింది. తల మోకాళ్ల మీద పెట్టుకుంది. ఏం చేయాలో తోచని పరిస్థితి. అప్పుడే ఒక వృద్ధుడు చిన్న నీళ్ల సీసాతో వచ్చాయి. ఏమ్మా, ఒంట్లో బాగోలేదా అని అడిగాడు. తలెత్తి పైకి చూసింది. అవునన్నట్లుగా తల ఆడించింది. ఈ మంచినీళ్లు తీసుకోమ్మా అన్నాడు. అమృతంలాగా అనిపించి వెంటనే సీసా తీసుకుని సీసాలోని నీళ్లు సగం వరకు తాగేసింది. కొన్ని నీళ్లతో మొహం తడి చేసుకుంది. ఏమ్మా, ఇలాంటప్పుడు ఏమైనా తినడానికి బ్యాగులో పెట్టుకోవాలమ్మా. ఇక్కడ ఏమైనా కొనుక్కోవడానికి ఈ దారిలో షాపులు ఉండవని తెలుసు కదా అని తన దగ్గరున్న ఏవో కొన్ని తీసి ఇచ్చాడు. కొంచెం తిన్న తర్వాత తేరుకుంది ప్రతిభ.
నేను బస్సు గురించి ఎదురు చూస్తున్నానమ్మా అన్నాడు. అతని మాటలు ఎక్కడో దూరం నుంచి వింటున్నట్టుగా అనిపించింది ప్రతిభకు. అప్పుడు అనిపించింది ఇదంతా సరిగ్గా తాను తినకపోవడమే కారణం అని. నువ్వు బస్సు గురించి చూస్తున్నావా అని అడిగాడు. అవునన్నట్లు తలాడించింది. అదిగో 4 అడుగులు వేస్తే అదే బస్ స్టాప్ అన్నాడు. కొద్దిసేపు కాగానే ఒక బస్సు పూర్తిగా మనుషులతో నిండి రావడం చూశారిద్దరూ. నేను ఆ బస్సు ఎక్కాలి అన్నది సన్న గొంతుతో. అసలు డ్రైవరు ఆపుతాడో లేదో అన్నాడు ముసలతను. చెయ్యి ఊపాడు బస్సు ఆపమని. బస్సు వచ్చి ఆగింది. వారిద్దరి ముందు బస్సులోని వాళ్ళు, ఈరోజు ఏదో స్ట్రైక్ జరుగుతుంది, ఇంకా బస్సులు ఈ రూట్లో రావడం లేదు, ఎక్కాలనుకుంటే ఎక్కండి అన్నారు. ఓ 10 మంది దాకా జనాలు క్రిందకి దిగి వీరిద్దరికీ చోటు ఇచ్చారు. బస్సు అంతా జనంతో నిండిపోయింది. ఎలాగో ప్రతిభ ఆ ముసలతను కష్టపడి బస్సు ఎక్కారు. ఎంతో దీనంగా ఉన్న ప్రతిభను చూసి కూడా సీట్ల మీద ఉన్న యువకులు ఒక్కరైనా లేచి సీటు ఇవ్వలేదు. కొన్ని సీట్లు స్త్రీలకు కేటాయించిన చక్కగా పురుషులంతా ఆ సీట్లు దర్జాగా ఆక్రమించుకున్నారు. అప్పుడిక ఆ ముసలతను యువకుల మీద అరిచాడు, మీకు ఏమైనా బుద్ధి ఉందా? ఒక స్త్రీ ఇంత దీనస్థితిలో ఉంటే ఒక్కరైనా లేచి సీటు ఇవ్వరా? ఇదేనా మానవత్వం? మీ చెల్లెళ్ళో అక్కలో లేదా అమ్మలో ఉంటే ఇలాగే చేస్తారా? ఈ అమ్మాయిని చూస్తుంటే గర్భవతిలా ఉంది. ఏది ఏమైనా ఒక్క సీటు ఈ అమ్మాయికి ఇవ్వలేరా అని. వెంటనే కొంతమంది లేచి ప్రతిభను కూర్చోమన్నారు. తన స్టాపు వచ్చినప్పుడు తనకు చెప్పమని కళ్ళు మూసుకుంది. తన స్టాపు రాగానే దిగి వెంటనే అక్కడ నుండి ఎలాగో తన ఇల్లు చేరింది. తనను అలా ఆదుకున్న ఆ ముసలతను ఎవరో అతనికి తాను కనీసం ధన్యవాదాలు కూడా చెప్పనందుకు బాధపడింది. ప్రతిభ కళ్ళు చెమర్చాయి. అతన్ని దేవునిలా భావించి మనసులో కృతజ్ఞతలు సమర్పించుకుంది. ఇలాంటి వాళ్ళ వల్లనే మానవత్వం ఇంకా ఈ ప్రపంచంలో నిలిచి ఉంది అని అనుకుంది.